ఆఫీస్కి వెళ్ళాలి, లేక జిమ్కి వెళ్ళే టైం కూడా దొరకట్లేదు, నేను ఫిట్నెస్ ఎట్లా మెయింటైన్ చేయాలని ఒక క్వశ్చన్ వచ్చింది. అందుకోసమే నేను స్ట్రెచింగ్ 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 అని చెప్పాను. Because మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా చేయకపోయినా స్ట్రెచింగ్ రోజుకు హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేశారనుకోండి, మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ యోగా కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా చెప్తారు, బట్ అది it's all stretching. Food తగ్గియండి, రోజుకు 2 టైమ్స్ తినండి. సో మీరు ఎక్సర్సైజ్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ ఫుడ్ అయితే మీరు తగ్గగలుగుతారు, మీ చాయిస్ అది. 2 టైమ్స్ తినండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ తినండి, లేదా మధ్యాహ్నం సాయంత్రం తినండి. క్యాలరీస్ బర్న్ చేసేవి తగ్గుతాయి. మీరు ఎక్కువ తిన్నారు అనుకోండి, క్యాలరీస్ ఎక్కువ అయిపోతాయి బాడీలో. అబ్వియస్లీ మీరు బర్న్ చేయాలి, బర్న్ చేయకపోతే ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది, లేదా కొలెస్ట్రాల్గా కన్వర్ట్ అవుతుంది, ఇంకేదో కన్వర్ట్ అవుతుంది. అబ్వియస్లీ అవైతే లోపల ఉన్నాయి, బయటకైతే వెళ్ళాలి కదా, లోపల అయితే ఉండిపోలేవు ఎప్పుడైనా. సో బయటికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఎక్సర్సైజ్ చేయాలి. మీరు ఎక్సర్సైజ్ చేయని పక్షంలో మీరు ఇంటేక్ తగ్గించారనుకోండి, ఆటో ఇంటేక్ తగ్గిమంటే మొత్తం తగ్గిమని కాదు, మంచిగా తినండి, 2 టైమ్స్ తినండి, 3 టైమ్స్ 4 టైమ్స్ తినకుండా మధ్యలో స్నాక్స్ తింటాను, ఒక సోడా తాగుతాను, చాయ్ తాగుతాను, ఇట్లా కాకుండా 2 సార్లు తినండి, మీకు నచ్చినంత తినండి. ఇట్లా చేసుకుంటూ మీరు స్ట్రెచెస్ కొంచెం వార్మప్ బేసిక్ థింగ్స్ చేసినా కానీ మీ ఫిట్నెస్ అనేది మంచిగా మెయింటైన్ అవుతుంది.